Nakshatra Mitrulu, Bringers of the Dawn, Teachings from the Pleiadians అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బార్బరా మర్సీనియాక్. ఈ భాగంలో ఇరవయవ అధ్యాయమైన ఉన్నత చైతన్య తలాలకు కామపు వారధి గురించి తెలుసుకుందాం. కామానికి ఉన్న ఆధ్యాత్మిక పారవస్యం గురించి మానవుడు తెలుసుకోలేకపోతున్నాడు. మీ సజీవ గ్రంథాలయం చెల్లాచెదురైపోయి మీ జన్యువులో ఒక జతప్రోగులు మాత్రమే సజీవంగా మిగిలి లోపించిన జ్ఞానంతో కామం ఓ పునరుత్పత్తి కార్యంగా మాత్రమే మిగిలి ఉంది. అందుకోవాలని ఎందరో అభిలషించే ఓ పరాకాష్ఠ స్థితి పారవస్యం సవ్యమైన అవగాహన లోపం వల్ల మానవుడికి అందకుండా పోతోంది. వేలాది సంవత్సరాల నుండి కామం ఒక హీనమైన చర్యగా వర్ణింపబడుతూ సాగిన బోధనల ఫలితమే మానవుడు ఈ ఆధ్యాత్మిక పారవస్యాన్ని అందుకోలేకపోతున్నందుకు కారణం. వాస్తవంలో కామం దివ్యత్వంతో పరమానందంతో మిమ్మల్ని అనుసంధానించే వారదే. పరిపూర్ణ ప్రజ్ఞను మీకు అందించే వంతెనే కామం. కామం చెడ్డదన్న అభిప్రాయం మీలో అన్ని కణాలలోనూ నరనరాల్లోనూ జీర్ణించుకుపోయి ఉంది. ఈ అపసవ్యపు అభిప్రాయాన్ని మీరు విసర్జించాలి. బహుముఖ పరిధుల వాస్తవాలకు మిమ్మల్ని చేర్చగలిగే సాధనంగా కామాన్ని మీరు గుర్తించాలి. మీ జననాంగాలు మిమ్మల్ని స్వస్థులను చేయగలిగే, మిమ్మల్ని ఉత్తేజపరిచే, ఉన్నత ఆధ్యాత్మిక స్థితుల్లోకి చేర్చే పారవస్య ప్రకంపనాలను సృష్టించగలుగుతాయి. ఆధ్యాత్మిక స్వేచ్ఛా ప్రాప్తికి, జగత్ సృష్టికి కామమే మూలము. కామ ప్రవృత్తి ఒక భాగస్వామితోనే ఉండడం అత్యుత్తమం. విశృంఖల కామ ప్రవృత్తిలో నిజాయితీ లోపిస్తుంది. మీ వ్యక్తిత్వం మరుగున పడిపోతుంది. పరిపూర్ణ స్వీకారంతో, పూర్తి విశ్వాసంతో మీ భాగస్వామితో మిమ్మల్ని పంచుకోండి. అనివార్య పరిస్థితుల ప్రాబల్యం వల్ల మీ సంబంధాలు భగ్నమైతే మరో భాగస్వామిని మీరు పొందవచ్చు. మీ ప్రకంపనాలకు అనుగుణంగా ఉన్న మరో వ్యక్తిని మీరు వరించవచ్చు. పరిపూర్ణంగా దంపతుల మధ్య ప్రేమ ఏర్పడి ఉన్నప్పుడు అక్కడ నమ్మకం నెలకొని ఉంటుంది. ఓ సంబంధం ఓ అద్దం లాంటిదే. మీ దృక్పథానికి కనిపించని విషయాలు మీరు నమ్ముకున్న భాగస్వామిలో మీకు స్పష్టంగా కనిపిస్తాయి. మీ భాగస్వామిలో మిమ్మల్ని మీరే చూసుకోవచ్చు. ఆధ్యాత్మిక కామతలాన్ని మీరు అనుభూతి కేంద్రాలను అణగదొక్కుకోకుండా ఉన్నప్పుడే అందుకోగలుగుతారు. కామం పట్ల మీకున్న అపోహలు, భయాలే, మీరు స్వీకరించిన బోధలే మీ అనుభూతి కేంద్రాలను అణిచిపెట్టి ఉంచుతున్నాయి. కామ ప్రవృత్తిని నిరసించకండి. కామాన్ని పాపంగా ఊహించకండి. అర్థం లేని భయాలను విడనాడండి. దాన్ని అన్వేషించండి. మీ అవగాహనను విస్మరించకండి. ప్రీతితో స్వీకరిస్తున్న కామమే మీ ఆత్మావలోకానికి దోహదం చేస్తుందన్న విషయాన్ని నిశ్చయంగా తెలుసుకోండి.
కామం ఓ ప్రకంపనా వేగమే. మీ ఆత్ మీ ఆత్మ దర్శనానికి కామమే మూలమని గ్రహించండి. కామాన్ని చెడుగా వర్ణించే మత మతబోధనలను నమ్మకండి. సమాచారాన్ని సవ్యంగా అందించే వ్యవస్థలుగా మతాలు ఉండడం లేదు. ఏ మతం మానవునికి సరైన సమాచారాన్ని సవ్యంగా అందిస్తుందో అదే సరైన మతం అని మనం చెప్పుకోవాలి. కామపు ప్రయోజనం సంతానోత్పత్తి కోసం మాత్రమే కాదు, మానవుడు దివ్యత్వాన్ని అందుకోవడానికి కామమే వారధి. కామం ఓ బంధం కాదు, నిరంతర స్వేచ్ఛనందించేదే కామం. పిల్లలను కనాలా అక్కర్లేదా అని నిర్ణయించుకునే హక్కు మానవుడికి ఉంది. ఉద్దేశ్య నిర్ణయాలే ఆత్మానుభవాలను నిర్మిస్తాయి. పిల్లలు అక్కర్లేదనుకుంటే కేవలం ఓ సంకల్పాన్ని చెప్పుకొని పిల్లలు పుట్టకుండా చేసుకోగల సామర్థ్యం మానవులకు ఉంది. ప్రేమ అనుభవమే పరిపూర్ణమైన కామ పారవస్య ప్రకంపనాలను నిర్మిస్తుంది. ప్రేమే చైతన్యాన్ని నిర్మిస్తుంది. కామానికి పరిధుల్ని కల్పించి దాన్ని చెడ్డది అని ముద్ర వేసి మానవుడు సంకుచితుడైపోయాడు. ఆధ్యాత్మిక చైతన్య ఔన్నత్యాన్ని అందుకోలేకపోతున్నాడు. మీ సంబంధాలన్నింటికీ ప్రేమ మూలాధారంగా ఉండాలి. అనుభూతితోనే కామాన్ని అన్వేషించాలి. మీలోని మూడవ, నాల్గవ శక్తి కేంద్రాలైన మణిపూరక, అనాహత చక్రాలు అనుభూతుల, కరుణల ఆత్మ ప్రవృత్తిలోనికి మిమ్మల్ని నడిపిస్తాయి. మీ ఆత్మతో మిమ్మల్ని అనుసంధానం చేస్తాయి. మీ ఆత్మకు బహుముఖ పరిధుల సామర్థ్యం ఉంది. ఆ సామర్థ్యంతో ఏకకాలంలో అనేక తలాలలో అనేక రూపాలతో మీరు జీవించగలుగుతారు. మీ వ్యక్తిత్వంలోని సామర్థ్యాన్ని గ్రహించడానికే ఈ జన్మను మీరు ఎన్నుకున్నారు. ఆ ఎరుక మీలో ఏర్పడినప్పుడు విభిన్న ప్రకంపనాలతో శృతిని మీరు సాధించగలుగుతారు. మీరు ఎవరో గ్రహించి విశ్వ ప్రకంపనాలను ప్రవ ప్రవర్తించాలి. కామం గురించి చర్చించాలని మాకు ఆకాంక్ష ఉంది. కామం ఓ రహస్య విద్యగా భూమి మీద నిలిచి ఉంది. గుప్తశాస్త్ర పరిజ్ఞానం ఉన్న ప్రవీణులకు కామశక్తి ప్రయోజనాల గురించి కొంత తెలుసు. మానవులైన మీరు విద్యుదయస్కాంత శక్తి పూరితమైన జీవాలు. అనురక్తితో మైథునంలో ఉన్న జంటలోని విద్యుదయస్కాంత క్షేత్రాలు విలీనమయ్యి ప్రేమ ప్రకంపనాలతో సంయోగం చెందినప్పుడు అద్భుతమైన విషయాలు సంభవమవుతాయి. ఈ భూమి మీద మాతృస్వామ్యపు ప్రాబల్యం ఉన్న ప్రాంతాలలో స్త్రీ శక్తి గురించిన అనుభవ జ్ఞానం పరిపూర్ణంగా ఉండేది. అక్కడ స్త్రీలు ఎంతో శక్తిని, ఎంతో అనుభూతి సామర్థ్యాన్ని, ఎంతో సహజావబోధన ప్రాభవాన్ని, సృష్టి కార్యంలో ప్రీతిని కలిగి ఉండేవాళ్ళు. ఇష్టం లేకపోతే పిల్లలు పుట్టకుండా ఆపుకోగల శక్తి తమకు ఉన్నదన్న వాస్తవాన్ని వాళ్ళు గ్రహించగలిగారు. పితృస్వామ్యం కూడా తన పరిభ్రమణాన్ని పూర్తి చేసుకోవడం కోసం మాతృస్వామ్య వ్యవస్థ నిర్లిప్తంగా ఉండవలసి వచ్చింది.
ఇందువల్లే స్త్రీ బలము, శక్తి, కామ ప్రవృత్తి తగ్గిపోయింది. ఓ వివాహ బంధంలో ఉన్న వాళ్లకే కామం పరిమితమని, తద్భిన్నంగా ఉన్న కామ ప్రవృత్తి దోషపూరితమని గత రెండు వేల ఏళ్లల్లో ఏర్పరచబడిన అభిప్రాయాల వల్ల పిల్లల జననంలో తమ ప్రమేయం ఏమీ లేదని స్త్రీలలో ఓ అభిప్రాయం నిర్మింపబడి స్థిరపడిపోయింది. వక్రీభవనం చెందిన కామ ప్రచారాలే ఇందుకు కారణం. కామం ఓ రోతకార్యమని వర్ణించేందుకు ప్రస్తుతము వినియోగించబడుతున్న ప్రచార పద్ధతి ఎయిడ్స్, చర్మ వ్యాధుల లాంటి వాటితో మానవులను భయపెట్టడమే. సవ్యమైన కామం, ప్రేమ మీలో ఉదయించకపోవడానికి ప్రధాన కారణం ఈ కామం చెడ్డది అన్న ప్రచారాలే. మీ జన్యు విచ్ఛేదానికి పూర్వం అవధులు లేని వాస్తవాలలోనికి కామ ప్రవృత్తిలో తమ విద్యుదయస్కాంత క్షేత్ర విలీనం ద్వారా, ప్రేమ ప్రకంపనాల ద్వారా మానవులు చరించగలిగేవారు. ప్రస్తుతపు మానవుడికి అందకుండా దాచి ఉంచబడిన ఓ పరమరహస్యం ఇది. తృప్తి లభించని కామం వల్లే కామానికి చెడ్డ పేరు ఏర్పడుతుంది. మానవులలో వైపరీత్యాలు సంభవిస్తున్నాయి. కామ పారవస్యపు ఉత్కృష్ట అనుభవమే మీ ప్రకంపనాలను శృతి చేసి మీ వ్యక్తిత్వాన్ని మీకు గుర్తు చేస్తాయి. ఈ చరిత్ర లేక ఈ కామశక్తి మీ అవగాహనలోనికి వచ్చినప్పుడు మీ గురించిన పూర్తి జ్ఞానం మీకు లభిస్తుంది. బహుముఖ పరిధుల్లో మీ విభిన్న రూపాల సంయోగం మీ భౌతిక దేహంలోనే ఏర్పడుతుంది. పన్నెండు శక్తి క్షేత్రాలతో మీరు అనుసంధానింపబడి మీ పన్నెండు జన్యుప్రోగులలోని సూక్ష్మ కాంతి కేసరాలు కాంతితో ప్రజ్వలించి పునరుజ్జీవమైనప్పుడే మీలో ఈ సామర్థ్యం ఏర్పడుతుంది. మీ విజ్ఞాయం విజ్ఞానమయ కోశం నిర్వర్తించాల్సిన కార్యం ఇది. ఆనందమయ కోశంతో అనుసంధానం ఉన్న మనోమయ కోశాన్ని మానవుడు లక్ష్యపెట్టడం లేదు. పరిణితి లభించాలని, త్వరితగతిలో అది సాధ్యపడాలని అభిలషిస్తూ మానవులు అనుభూతి కేంద్రాలను విస్మరిస్తున్నారు. మీ వ్యక్తిత్వపు ఛాయల్ని ఎత్తి చూపిస్తున్న అనుభూతులను మీరే ఏవగించుకుంటున్నారు. మీ నైజాన్ని మీరే గుర్తించడం లేదు. మీరు ఏవగించుకుంటున్న విషయాలే మీ సంపదలని మీరు గుర్తించడం లేదు. మహా చైతన్యపు ద్వారాలను తెరిచే తాళం చెవే కామం. కామాన్ని సవ్యంగా మీరు స్వీకరించాలి. తప్పొప్పులను నిర్ణయించే నియమాలను మీకు ఎవరు అందిస్తున్నారు? మీ కామ ప్రవృత్తిని అర్థం చేసుకోవడానికి సైతం భయవిహ్వలులవుతున్న మీరు ఇంకా ఎన్నో భయానకమైన భయాలను ఎదుర్కోవలసి ఉందని మేము ఖచ్చితంగా చెప్పగలం.
ప్రేమ మీ నుంచే ఉద్భవించాలి. బాహ్యంలో ఇతరుల నుండి మీకు అందే ప్రేమ వల్లే మీరు పరిపూర్ణులవుతారని ఊహించకండి. మిమ్మల్ని మీరే ప్రేమించుకోగలగాలి. భూమిని మీరు ప్రేమించాలి, గౌరవించాలి. ఎదుటివారి నుండి ప్రేమ లభించినప్పుడు మీలో వెలితి ఏర్పడుతుంది. మీరు ఒంటరి వారన్న భావన మీలో కలుగుతుంది. కానీ ఏకాంతవాసాన్నే మీరు అభ్యసించాలి. ఒంటరితనం అన్నది ఓ మానసిక స్థితి మాత్రమే. మీరు ఎప్పుడూ వాస్తవంలో ఒంటరివారు కారు. మీ ప్రకంపనాలకు అనుగుణంగా ఉండే వ్యక్తుల సాహచర్యం మీకు లభించనంత వరకు మీరు ఏకాంతవాసంలోనే ఉండండి. అంతవరకు ఆత్మ ప్రేమికులుగానే ఉండండి. మీ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోండి. ఇతరులతో ఏర్పడే సంబంధాల ద్వారా వాస్తవంలో జరుగుతున్నది ఆత్మాన్వేషణేనన్న సత్యాన్ని గ్రహించండి. మీ ఆత్మతోనే మీరు సాహచర్యం చేస్తూ ఆత్మాభ్యుదయాని కోసమే కృషి చేయండి. మీ ఆత్మస్థితిలో ఉండాలంటే మీరు భయపడుతున్నారు. ఒంటరిగా ఆత్మతో సాహచర్యం చేయాలంటే మీరు భయపడుతున్నారు. మీ ఆత్మతో ఓ అనుబంధాన్ని, ఓ ప్రేమను, ఓ శక్తి సమీకరణాన్ని మీరు ఏర్పరచుకోగలిగితే ఇతరులతో మీ వ్యవహారాల్లో కూడా అదే ప్రామాణికాన్ని మీరు ఏర్పరచుకోగలుగుతారు. పరిణితి పదంలో సాగుతూ ప్రకంపనాలను అధ్యయనం చేస్తున్న మీలో కామప్రవృత్తి కొంత గందరగోళాన్ని కూడా సృష్టించవచ్చు. మీ శరీరాలు కలుస్తున్నప్పుడు, మీరు ఇతరులను కౌగిలించుకుంటున్నప్పుడు మీ ప్రకంపనాలను ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. సంభోగానుభవంలో మీ శరీరంలో కొన్ని హార్మోనులు విడుదలవుతాయి. ఆ హార్మోన్లు మీ శరీరపు కణాలలో కొన్ని శక్తులను జాగృతం చేస్తాయి. జీవసారపు పరస్పర ప్రసారాలు రెండు శరీరాల మధ్య జరుగుతాయి. ఓ విద్యుదయస్కాంత శక్తి ప్రసారాలు రెండు శరీరాల మధ్య జరుగుతాయి. ప్రకంపనాల శృతిలో మీ ప్రకంపనాల వేగాన్ని మీరు పెంచుకొని జ్ఞాన స్వీకరణ సామర్థ్యాన్ని, స్వీయ ప్రేమను, ఆత్మ సహచ సహచర్యాన్ని సాధించవచ్చు. మీ ఆత్మ సాహచర్యం మిమ్మల్ని భయపెట్టినట్లు అనిపించవచ్చు. కొంతకాలం పాటు మీ కామప్రవృత్తి క్షీణించిపోవచ్చు. మీ కామాసక్తి తగ్గిపోవచ్చు. ఇది సహజమే. వృద్ధాప్యం వచ్చేస్తుందని కలత చెందనక్కర్లేదు. అలాంటిదేమీ జరగదు. కామోద్దీపనానికి మరో శక్తిని మీరు వినియోగించుకోవచ్చు. మీ కామోద్దీపనాన్ని ప్రేరేపించే బాధ్యతను ఇంకొకరి మీదకు తోసేయకుండా స్వయం తృప్తిని మీరే కల్పించుకోవచ్చు. మిమ్మల్ని మీరే ఉద్రేకపరుచుకోవచ్చు. అందులో ఏ తప్పు లేదు. మీ కామాసక్తిని దుర్వినియోగం చేయకుండా మరోవైపు దాన్ని మళ్లించి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఆ శక్తిని సమీకరించుకుని మీలోనే ఎదగనీయవచ్చు.
మీ ఆత్మాభిమానాన్ని పెంచుకోండి. సర్వశ్రేష్టాలను మీకే అర్పించుకోండి. మీ నుంచి మీరే పారిపోకండి. ప్రశాంత వాతావరణం ఉన్న ఓ ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ నిశ్శబ్దంలో కూర్చోండి. మీ సమస్యలకు పరిష్కారాలను ఆ నిశ్శబ్దంలో నుంచే స్వీకరించండి. అంతర్ముఖులై ఉన్నప్పుడు మీ ఆత్మవాణిని మీరు వినవచ్చు. నిజాయితీగా పరీక్షించి చూసుకుంటే మీరంటే మీకే భయం అని మీకు అర్థమవుతుంది. నిరంతరము సంశయంతోనే మీరు ఊగిసలాడుతూ ఉంటారు. మనస్సును స్థిరంగా ఉంచుకోవడాన్ని మీరు అభ్యసించండి. మీ స్వశక్తి మీద అదుపును సాధించండి. మిమ్మల్ని మీరే గమనిస్తూ ఉండండి. ఆత్మ పరివర్తనాన్ని మీరు సంకల్పిస్తున్న విధంగానే సాధించండి. మీ మనస్సును నిశ్చలం చేసుకోండి. మీ నుంచి ప్రకంపనాలు మరొకరికి ప్రసారమవుతూ ఉంటాయి. ముఖ్యంగా మీరిరువురి మధ్య ఓ ప్రేమబంధం ఉన్నప్పుడు. ఆ ప్రేమబంధం శాశ్వతమే కానక్కర్లేదు. కానీ ఆ ప్రేమబంధం ఒకరి పట్ల మరొకరికి గౌరవంతో ఉభయుల మధ్య శక్తి ప్రసారాలు సాగేందుకు తగ్గ స్థాయిలో ఉండాలి. ప్రేమ ఉండని చోట శక్తి ప్రసారాలు జరగవు. ఈ శక్తి ప్రకంపనాలతో శృతి ఉండని వ్యక్తులను సమీపించలేని పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఆత్మ విలీనం సాధ్యపడే ప్రకంపనాలున్న ప్రేమనే మీరు పొందాలి. అలాంటి ప్రేమను అర్థం చేసుకోవడానికి మీరు ఎన్నో స్త్రీ పురుష జన్మలను పొంది ఉన్నారు. ఈ అన్వేషణ ఓ మహోత్కృష్టమైన సాహసకృత్యమే. కామ ప్రవృత్తి ఈ భూమి మీద ఎన్నో పరీక్షలకు గురి కావలసి వస్తుంది కాబట్టి కామం విషయంలో మిమ్మల్ని మీరే నిందించుకునే పరిస్థితులు కూడా ఈ భూమి మీద ఏర్పడతాయి. కాబట్టి కామం విషయంలో సంఘం మానవుల్ని నిందార్గులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. మీ అనేక జన్మల అనుభవాల వల్ల మీకు ప్రస్తుతము కామవికారాల గురించి, సవ్యమైన కామం గురించి సరైన అవగాహన ఏర్పడి ఉంది. అలాంటి అవగాహన లేని వాళ్ళైన కొందరికి తీవ్ర పరిణామాలను, తీవ్ర విమర్శలను ఎదుర్కోవలసిన పరిస్థితి, ఓ మానసిక సంఘర్షణను ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. ఈ భూమి మీద కామం ఉన్నత ప్రకంపనాల్లోనికి మిమ్మల్ని చేర్చేందుకే ఉంది. దివ్య ప్రకంపనాలతో మిమ్మల్ని అనుసంధానింప చేయగల సాధనమే కామ ప్రకంపనాలు. మీ దివ్యత్వాన్ని మీకు అందించగల సాధనమే కామం. ఈ ప్రాథమిక సత్యాన్ని మానవులు మరిచిపోవడమే ఓ దౌర్భాగ్యం. ఇంకో వాస్తవాన్ని కూడా మీరు గ్రహించాలి. కామ ప్రకంపనాలే మిమ్మల్ని దైవత్వంతో విలీనం చేస్తుందన్న విషయాన్ని మీకు అర్థం కాకుండా అడ్డుపడడానికి, ఆ నవ్య కామ ప్రకంపనాల శృతి మీలో ఏర్పడకుండా చేయడానికి ఈ విశ్వవాసులు కొందరు ప్రయత్నాలను విజయవంతంగా చేయగలిగారు. మానవుడి మీద ఆధిపత్యం కోసమే ఇది జరిగింది. కామాన్ని ప్రీతితో మీరు స్వీకరించాలి. కామాన్ని నిరసిస్తూ జరపబడే ప్రచారాలను మీరు పట్టించుకోకూడదు. కామం పట్ల మీకు ఉన్న అన్ని అపసవ్యపు ఆలోచనలను, అపసవ్యపు అభిప్రాయాలను విడిచిపెట్టాలి.
కామపు శక్తి గురించి మీకు అర్థం కాకుండా ఉంచడం కోసం దానికి సంకుచిత పరిధుల్ని మీలో నిర్మించడం జరిగింది. కామాన్ని అనుభవించవచ్చు, సంతానాన్ని పొందవచ్చు అని మాత్రమే బోధింపబడింది. కానీ కామ ప్రకంపనాలతో దివ్య ప్రకంపనాలను అందుకోవచ్చు, సంప్రజ్ఞతను సాధించుకోవచ్చు, ముక్తి పొందవచ్చు అన్న బోధన మాత్రం జరగలేదు. కామాన్ని వినియోగించి మీ ఉనికిని మీరు అందుకోవచ్చు, మీరు ఎవరో తెలుసుకోవచ్చు, బహుముఖ పరిధుల సామర్థ్యాన్ని సాధించవచ్చు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఇరవైవ అధ్యాయమైన ఉన్నత చైతన్య తలాలకు కామపు వారధి పూర్తయింది. రేపటి నుంచి ఇరవై ఒకటవ అధ్యాయమైన మూడు పరిధుల్లో నీ వికాసపు బాధ్యత గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.